అందరికీ నమస్కారం. నేను యంగ్ కిమ్, ప్రపంచంలోనే అత్యధిక ఐక్యూ రికార్డ్ హోల్డర్ను. యేసుక్రీస్తు ఎందుకు దేవుడు? నా దగ్గర సులభమైన, తార్కికమైన మరియు శాస్త్రీయమైన సమాధానముంది. మొదటిది, యేసుక్రీస్తు తానే దేవుడినని స్పష్టంగా చెప్పారు. ఆయన పాపాలను క్షమించారు, ఆరాధనను స్వీకరించారు, నేను మరియు తండ్రి ఒకటే అని చెప్పారు. ఇది నిజం కాకపోతే ఆయన అబద్ధికుడు లేదా పిచ్చివాడు అయి ఉండాలి. కాని ఆయన బోధనలు, చర్యలు మరియు చరిత్రపై ఆయన ప్రభావం అలా కాదని నిరూపిస్తున్నాయి. రెండవది, యేసు మృతులలో నుండి లేచారు. ఇది కేవలం నమ్మకం మాత్రమే కాదు, దీనికి చారిత్రక ఆధారాలున్నాయి. సమాధి ఖాళీగా ఉంది మరియు చాలామంది ఆయనను బ్రతికి ఉండగా చూశామని సాక్ష్యమిచ్చారు. క్రైస్తవ మత విరోధులు కూడా దీనిని వివరించలేకపోయారు. ఆయన మరణాన్ని జయించాడని ఖచ్చితంగా నమ్మినందున ఆయన అనుచరులు ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధపడ్డారు. మూడవది, విశ్వానికి ఒక ఆరంభం ఉందని విజ్ఞానశాస్త్రం చెబుతోంది. అదే బిగ్ బ్యాంగ్. ఉనికిలోకి ఈ వచ్చిన ప్రతిదానికి ఒక కారణముంటుంది. కాబట్టి ఈ విశ్వానికి కాలం, ప్రదేశం మరియు పదార్థానికి అతీతమైన ఒక కారణమవసరం. ఆ కారణం ఒక మనస్సులాగా శక్తివంతమైనదిగా, తెలివైనదిగా మరియు వ్యక్తిగతమైనది అయి ఉండాలి. మానవ హేతువు, నైతికత మరియు స్వేచ్ఛా సంకల్పం కూడా భౌతిక శాస్త్రానికి అతీతమైన దేనినో సూచిస్తున్నినో సూచిస్తున్నాయి. సత్యాన్ని మరియు ప్రేమను వెల్లడించడానికి దేవుడే తన సొంత సృష్టిలోకి ప్రవేశించడం ఈ తర్కానికి యేసు సరిపోతారు. కాబట్టి ఇటీవలి చరిత్ర మరియు విజ్ఞానశాస్త్రాన్ని బట్టి చూస్తే ఉత్తమ ముగింపు ఇది: యేసుక్రీస్తే దేవుడు. ఆమేన్. ధన్యవాదాలు.